ఓం శ్రీ మాతృ నమ అందరికీ నమస్కారం అండి రేపటి నుంచి ధనుర్మాసం అయితే ప్రారంభం అవుతుంది పూజా విధానం అలాగే పాటించాల్సిన నియమాల గురించి తెలుసుకుందాం మార్గశ్వర మాసం మరియు పుష్యమాసంలో ధనుర్మాసం ఏర్పడుతుంది కాబట్టి ధనుర్మాసానికి చాలా విశిష్టత ఉంటుంది దీన్ని సంక్రాంతి నెలపట్టు అని అంటారు ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీ నుండి ధనుర్మాసం ప్రారంభమై జనవరి పద్నాలుగవ తేదీ వరకు ధనుర్మాసం ఉంటుంది ఈ నెల రోజులు అత్యంత పవిత్రమైనవి కాబట్టి ధనుర్మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది అయితే ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసం అని అంటారు కాబట్టి ధనుర్మాసంలో ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు ధనుర్మాసం విశిష్టత ధనుర్మాసం పూజ నియమాలు అలాగే ధనుర్మాసంలో చేయకూడని శుభకార్యాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఈ ధనుర్మాసం నెల రోజులు దేవతలకు ఒక సమయంగా భావిస్తారు సాధారణ రోజుల్లో చేసే పూజల కంటే ఈ ధనుర్మాసంలో చేసే పూజల ఫలితం వేయి రేట్ల అధికంగా ఉంటుందట కాబట్టి ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది ఈ ధనుర్మాసం నెల రోజులు అత్యంత పవిత్రమైనవి ఒక సంవత్సరం దేవతలకు ఒక రోజుతో సమానం అందులో భాగంగా ఈ ధనుర్మాసం నెల రోజులను దేవతలకు ఒక పూట బ్రహ్మమూర్తం అని చెబుతారు బ్రహ్మమూర్తంలోనే దేవతలు సంచరిస్తూ ఉంటారు కాబట్టి ఈ ధనుర్మాసం నెల రోజులు భూమిపైన దేవతలు సంచరిస్తూ ఉంటారట ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు విష్ణుమూర్తిని పూజిస్తే ఎలాంటి సమస్య అయినా వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి ఈ ధనుర్మాసంలో ఉదయం చేసే పూజలకు కొన్ని వేల రేట్ల పుణ్య ఫలితం దక్కుతుందట మన శాస్త్రాలలో సప్త శనివారం వ్రతానికి చాలా శక్తి ఉంటుంది ఎవరైతే ఎవరైతే ఏడు శనివారాల వ్రతాన్ని చేయాలనుకుంటున్నారో అలాంటి వారు ఈ మార్గశిర మాసంలో కానీ ధనుర్మాసంలో కానీ ప్రారంభించండి మీరు చేసే వ్రతానికి రెట్టింపు పుణ్య ఫలితం లభించి మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి ఈ ధనుర్మాసంలో వీలైనంత ఎక్కువగా విష్ణుమూర్తి స్వరూపమైన శ్రీ కృష్ణుడిని అలాగే వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజించండి ఈ నెలలో విష్ణు సహస్రనామాలు చదివితే మనం తెలియక చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోయి విష్ణుమూర్తి ఆశీర్వాదం కలుగుతుంది ఈ నెలలో శ్రీకృష్ణుడిని పూజించడం ద్వారా మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్మకం ఈ ధనుర్మాసంలో ఇంట్లో దీపారాధన చేసేవారు తెల్లవారుజామునే నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్యలో నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఇంటి ముందు వాకిని శుభ్రం చేసుకొని రంగురంగుల ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి ఈ ధనుర్మాసం వచ్చేలోపు శ్రీకృష్ణుడి విగ్రహం తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ఇంట్లో పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా ఉదయం పూజలో తిరుపావై పాసురాలు పఠించాలి శ్రీకృష్ణుడి పూజలో నైవేద్యంగా నెయ్యి బెల్లంతో చేసిన పరమాన్నం లేదా పొంగలిని నివేదించండి శ్రీకృష్ణునికి నైవేద్యం సమర్పించేటప్పుడు మార్గలి తిరునామే అని పలికి శ్రీకృష్ణుడికి నైవేద్యం నివేదించాలి పూజా సమయంలో విష్ణు సహస్ర నామాలు లేదా భగవద్గీత చదవడం మంచిది అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు తులసి కోటను ఎక్కువగా పూజించాలి తులసి కోట ముందు ముగ్గు వేసి ముగ్గుపైన దీపం వెలిగించి తులసికి ప్రదక్షిణాలు చేస్తే ధనపరంగా బాగా కలిసి వస్తుంది అలాగే ధనుర్మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి ముఖ్యంగా వివాహం కాని ఆడపిల్లలు తులసి దళాలతో శ్రీకృష్ణుడిని పూజిస్తే మీరు కోరుకున్న అబ్బాయి భర్తగా లభిస్తాడు ఈ నెలలో విష్ణుమూర్తిని పూజించే భక్తులు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి అలాగే మాంసాహారం తినకూడదు ఇక ధనుర్మాసంలో చేసే ఉపవాసాలకు కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి ప్రతిరోజు ఒక పూట ఉపవాసం ఉండి సాయంత్రం సమయంలో భోజనం స్వీకరించాలి అయితే ఉపవాసం చేయలేని వారు మాంసాహారానికి అలాగే ఉల్లిపాయ వెల్లుల్లికి దూరంగా ఉండండి ధనుర్మాసంలో ఇంట్లో పూజ పూర్తయిన తర్వాతనే నీరు కానీ ఆహారం కానీ తీసుకోవాలి పూజకు ముందు ఏమీ తినకూడదు ఈ నెల రోజులు భక్తితో ఉండాలి అంతేకాని ఇతరులను నిందించడం కోపగించుకోవడం చేయకండి అలాగే ఎవరికి అబద్ధాలు చెప్పకుండా ప్రతినిత్యం సత్యమే మాట్లాడాలి ఆపదలో ఉన్నవారికి సహాయం చేయండి ఈ ధనుర్మాసంలో తప్పనిసరిగా బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేవాలి ఇక ఈ ధనుర్మాసంలో పొరపాటున కూడా పగటిపూట నిద్రపోకూడదు ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో గృహ నిర్మాణ పనులు వివాహాలు వంటి శుభకార్యాలను నిర్వహించకూడదు ఈ ధనుర్మాసంలో దైవ కార్యాలు ఎక్కువగా చేయాలని శుభకార్యాలు చేయకూడదని నమ్మకం ధనుర్మాసంలో చేయకూడని శుభకార్యాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం ముఖ్యంగా ఈ నెలలో వివాహాలు చేయకూడదు ధనుర్మాసంలో వివాహాలు చేస్తే భార్య భర్తల మధ్య సఖ్యత ఉండదు అలాగే గృహ ప్రవేశాలు శంకుస్థాపన పూజలు కూడా చేయకూడదు అలాగే అద్దె ఇళ్ళలోకి మారకూడదు ఈ నెలలో చేసే గృహ ప్రవేశాల వల్ల ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి ఇక కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించకూడదు అలాగే పెట్టుబడులు పెట్టడం చేయకూడదు లేదంటే మీ వ్యాపారాల్లో నష్టాలు ఏర్పడతాయి అలాగే పుట్టు వెంట్రుకలు తీయించుకోవడం చెవులు కుట్టించడం చేయకూడదు కానీ అన్నప్రాసన వేడుకలు మరియు శ్రీమంతం వేడుకలు నిర్వహించుకోవచ్చు ఈ ధనుర్మాసం ప్రారంభం అయినప్పటి నుండి హరిదాసులు బసవన్నలతో సంక్రాంతి సందడి మొదలు అయిపోతుంది అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి గాయత్రి మంత్రాన్ని చదవండి ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి ధనుర్మాసంలో దీపారాధన చేసేవారు ఆవు నేతో దీపారాధన చేస్తే చాలా మంచిది ఈ ధనుర్మాసంలో విశ విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజిస్తారు కాబట్టి ఈ నెలలో పూజలు చేసేవారు మొదటి పదిహేను రోజులు చక్కెర పొంగలిని లేదా పులగాన్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి తర్వాత పదిహేను రోజులు దద్దోజనాన్ని నైవేద్యంగా నివేదించాలి ధనుర్మాస వ్రతాన్ని చేసేవారు నెల రోజులు నేల మీద పడుకోవడం మంచిదని పండితులు చెప్తున్నారు ఇక ధనుర్మాసంలో చేసే నది స్నానాలకు అశ్వమీద యాగం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుందట ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో బ్రహ్మమూర్త సమయంలో విష్ణుమూర్తి దేవాలయాల్లో దీపాలు వెలిగిస్తే వెయ్యి సంవత్సరాల పాటు విష్ణుమూర్తిని పూజించినంత ఫలితం దక్కుతుందట ఇక మనలో చాలామందికి ఎల్లప్పుడూ కష్టాలు వెంటాడుతూనే ఉంటాయి అలాంటి వారు ఈ ధనుర్మాసంలో విష్ణు ఆలయాలకు వెళ్ళి విష్ణుమూర్తిని వీలైనంత ఎక్కువగా దర్శించుకోండి ఇక మీకున్న దరిద్ర బాధలన్నీ నశించి మంచి రోజులు ప్రారంభం అవుతాయి అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ ధనుర్మాసంలో గోశాలలకు వెళ్ళి గోవులకు ఆహారంగా పచ్చిగడ్డిని తినిపించండి ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి ఇక సంతానం కోసం ఎదురు చూసే దంపతులు ఈ ధనుర్మాసంలో శ్రీకృష్ణుడిని ఊయలలో ఉంచి పూజించాలి అలాగే పేద పిల్లలకు పాలు మరియు పండ్లను దానం చేయండి తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది అలాగే ప్రస్తుత రోజుల్లో చాలామంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు విష్ణుమూర్తికి తులసి దళాలతో అర్చన చేస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు మరియు వ్యాపారాల్లో లాభాలు కలగాలంటే ఈ ధనుర్మాసం నెల రోజులు గోవిందనామాలు ఎక్కువగా చదవండి ఉద్యోగం రాని వారికి ఉద్యోగ ప్రాప్తి అలాగే వ్యాపారాలు చేసేవారికి లాభాలు కలిసి వస్తాయి ఈ ధనుర్మాసం నెలలో డిసెంబర్ మూడవ తేదీన ముక్కోటి ఏకాదశి వచ్చింది ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశుల ఫలితాన్ని ఇస్తుందట ఈరో రోజున వైకుంఠ ద్వారాలు తెలుసుకుంటాయట కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే ఇక మీ జన్మ ధన్యమైనట్లే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే చాలు ఎలాంటి కోరిక అయినా ఇట్టే నెరవేరుతుంది ఇక వివాహ దోష నివారణకు ఆలయాల్లో నిర్వహించే గోదాదేవి కళ్యాణం నాడు అమ్మవారికి పట్టు వస్త్రాలు పసుపు కుంకుమలు సమర్పిస్తే వివాహం కాని వారికి వివాహ యోగం అలాగే పెళ్ళైన ఆడవారికి సుమంగలి యోగం కలుగుతుంది ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ ధనుర్మాసంలో శ్రీకృష్ణుని పూజించి పరమాన్నాన్ని నివేదిస్తే మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది ఇక విద్యాభివృద్ధికి శ్రీకృష్ణుడి ఆలయంలో అన్నదానం లేదా పెన్నులు పుస్తకాలు దానం చేయండి అలాగే గ్రహదోష నివారణకు ఆలయాల్లో ఉండే బ్రాహ్మణులకు నువ్వులు మరియు బెల్లం దానం చేయండి జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి మీ ఇంటి సమీపంలో విష్ణు దేవాలయం ఉంటే ప్రతిరోజు దేవాలయం శుభ్రం చేసి ముగ్గులు వేయండి జన్మం జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించిన రోజున ధనుర్మాసం ప్రారంభమై మకర సంక్రాంతి వరకు ధనుర్మాసం ఉంటుంది ఈ మాసం విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది ధనుర్మాసంలో తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామికి ఉదయం సుప్రభాత సేవకు బదులుగా తిరుపావై పఠిస్తారు ధనుర్మాసం నెలలోనే శ్రీకృష్ణుని భర్తగా పొందటానికి గోదాదేవి తిరుపావై వ్రతాన్ని ఆచరించిందట కాబట్టి ధనుర్మాసంలో స్త్రీలు తెల్లవారుజామునే తలస్నానం చేసి శ్రీకృష్ణుని పూజిస్తూ పరమానం నివేదించి తిరుపావై పాటలు పాడాలి ఇక ప్రతిరోజు శ్రీకృష్ణుని పూజిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుందని అలాగే దరిద్ర బాధలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందని నమ్మకం ముఖ్యంగా ఇద్దరు ధనుర్మాసంలో ప్రతిరోజు ఇంటి ముందు ముత్యాల ముగ్గులు వేసి ముగ్గు మధ్యలో ఆవు పేడతో తయారు చేసిన గొబ్బెమ్మలు పెట్టి గొబ్బెమ్మల పైన పువ్వులు పెట్టి పూజించాలి ధనుర్మాసంలో ముగ్గుపైన గొమ్మెమ్మలు పెడితే వివాహం కాని ఆడపిల్లలకు మంచి మనసున్న భర్త లభిస్తాడు ఈ ధనుర్మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు కనీసం పదిహేను రోజులైన విష్ణుమూర్తిని పూజించాలి కాబట్టి ఇంతటి విశిష్టమైన ధనుర్మా ధనుర్మాసాన్ని విష్ణు పూజకు వినియోగించి సద్వినియోగం చేసుకోండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి